హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ పార్. నేను ఈరోజు మాత్రము ఇటు సైడ్ ప్లేస్కు ఉన్నటువంటి అంటే చిన్న మొక్కలు చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఈ ప్లేస్లో నేను ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితమే పెట్టిన మొక్కలు ఈ ప్లేస్లో చూపిస్తా. ఇది మీరు గమనించినట్టయితే సపోటా అండి. ఈ సపోటా చెట్టు మాత్రం నేను దీని నుండి తీసుకొచ్చి అమ్ముతాడు, ఊళ్ళలోకి తీసుకొచ్చి అమ్ముతాడు. అప్పుడు నేను తీసుకొచ్చి అమ్మినప్పుడు మాత్రం దీనికి ఆల్రెడీ పూలు అదేవిధంగా పిందెలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది అంటు మొక్క అని నిర్ధారించుకున్న తర్వాతనే నేను 2 మొక్కలు తీసుకున్నా. ఇక్కడ ఒక మొక్క పెట్టిన, ఇంకొక మొక్క ఇదండి. 2 మొక్కలు నేను ఒకటేసారి తీసుకున్నా. 2 మొక్కలు అయితే పర్వాలేదు. ఇన్ని రోజులు దీంట్లో కందికర్రలు ఉన్నాయి కాబట్టి వీటికి కొంచెం గాలి వెలుతురు తాకకుండా ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మాత్రం కొంచెం పికప్ అవుతాయి. ఇక మనకు ఇవి సిలోనికి సంబంధించినటువంటి నేను రీసెంట్గా కొబ్బరి బొండాలు తెంపిన కదండి, దానికి సంబంధించిన మొక్కలే. కానీ వీటికి మాత్రం మనకు కొంచెం కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనకు మామూలుగా సిలోనికి సంబంధించిన మొక్కలు మనం తీసుకునేటప్పుడు మాత్రం ఈ విధంగా మనకు ఆరెంజ్ కలర్లో మాత్రం వీటి మట్టలు మనం చూడొచ్చు. ఈ మొక్కలు మాత్రం నేను ఇప్పుడు కొత్తగా అంటే ఒక సంవత్సరంన్నర అవుతుంది ఇవి పెట్టి, సంవత్సరంన్నర అవుతుంది కానీ పికప్ అయితే కాలేదు. కొన్ని మొక్కలు అయితే పికప్ అయినాయి, కొన్ని అయితే కాలేదు. వీటికైతే నేను డ్రిప్ పైప్తోనే వాటర్ ఇస్తా. ఇది ఒక మొక్క ఉన్నది, దీంతో పాటుగా మనకు ఇంకా 2 మొక్కలు రండి. ఇదైతే కొంతవరకు పర్లేదని చెప్పొచ్చు. ఇది మీరు చూసినట్టయితే ఇది కొంత దీంట్లో మొగి అనేది సెట్ అవుతుంది చూడండి. ఇది పర్లేదు, ఇది ప్రస్తుతానికి ఇది కొంచెం పర్లేదు ఈ మొక్క కూడా. ఇది వాస్తవానికి ఈ మొక్క మొత్తం పోతుంది అనుకున్నాను నేను, ఎందుకంటే వీటికి వాటర్ లేవు. ఈ డ్రిప్ పైప్తోనే కొంచెం పదన్ మాత్రమే ఉన్నది. ఇది చూడండి, అసలు పోతుంది అనుకున్నా కానీ లక్ ఏంటంటే ఇగో మనకు ఇది ఒక 1 వీక్ క్రితమే ఈ మొగ అనేది మనకు బయటకు వచ్చింది. అసలు ఇది రాకపోతే నేను ఈ మొక్క డ్యామేజ్ అయింది అనుకున్నా, కానీ లక్ ఏంటంటే ఈ విధంగా వచ్చింది. ఎందుకంటే ఒక్క మొక్కకు మనకి ఇవి 450 రూపాయలు పడిందండి. ఇది సిలోని మొక్కలు. ఇంత మొక్కలే తీసుకొచ్చి పెట్టిన నేను ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేసిన. ఇప్పుడు అవి ఇంతకుముందు చూపించినవి మాత్రం సిలోని మొక్కలు కదా. ఇవి మనకు ఇది గంగా భవాని అని, ఈస్ట్ కోస్ట్ అని చెప్పి అంటారండి. ఇవి మాత్రం నేను ఒక 10 మొక్కలు తీసుకొచ్చినండి. కాకపోతే ఇప్పుడు ఈ వరుసకు మాత్రం మనకు 3 ఉన్నాయి చూడండి. ఈ 3 మనకు ఇవి కొంచెం మనకు వాస్తవానికి ఇక్కడ వాతావరణానికి ఈ 3 మొక్కలున్నాయి కదా, ఇక్కడ వాతావరణానికి మాత్రం ఇవి అనుకూలమైన మొక్కలు అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్దగా ఇప్పుడు ఇంతకుముందు చూపించిన సిలోని మొక్కలు చూపించిన ఇవి చూపించిన కదా, సిలోని మొక్కలు ఇవి ఒకటే టైంలో పెట్టిన అవి పికప్ కాలే. ఇవి చూడండి, ఇవి పికప్ అయినాయి. మరి వాటర్ ఉన్నాయా అంటే వాటర్ కూడా నాకు మొత్తం షార్టేజ్ చూడండి. కింద చూస్తే అసలు ఏం వాటర్ ఉన్నాయి, కొంచెం పదను ఉంటుంది అంతే. ఇదొకటి. అదేవిధంగా మనకు ఇవి రెండు మొక్కలు మనకు ఆరోగ్యంగానే పెరుగుతున్నాయి ఇవి. ఇంకా వేరే మొక్కలు కూడా ఉన్నాయి, అంటే వీటితో తీసుకొచ్చినాయి. అవి నాకు అప్పుడు జస్ట్ ఒక మొక్కకు 150 రూపాయలు పడింది అనుకుంటా. అంటే టెంకలాగా ఉంటుంది కదా, టెంకతోనే తీసుకొచ్చిన నేను. దానిలో 1-2 మొక్కలు మాత్రమే పోయినాయి, మిగతా అన్నీ సెట్ అయినాయి అని చెప్పొచ్చు. మనకు ఇదే వరుసకు చూసినట్టయితే ఈ అరటి మొక్క ఉన్నది, అదొకటి, ఈ అరటి మొక్క. అదేవిధంగా ఈ లైన్కు పెట్టినవి మాత్రము నేను ఈ మొక్క ఒకటి ఉన్నది. అప్పుడు నేను పెట్టినప్పుడు బాగా కలుపు ఉండేనండి, దానివల్ల కొంతవరకు కొంచెం లేట్గా సెట్ అయినాయి అని చెప్పచ్చు. వీటిని మాత్రం నేను నర్సంపేట అంటే మాకు ఒక 45 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల వరకు వస్తుంది. అంటే నర్సంపేట నుండి మాత్రం నేను ఒక పని మీద పోయి వస్తూ ఉంటే అక్కడ రైతులు ఎక్కువ శాతం మనకు ఆ పొలాలల్లా మనం ఒక క్రాప్ పెట్టిన తర్వాత ఏంటంటే అరటి 1-2 కోతలు అనేది తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాటిని తీసేస్తారు. ఆ రోడ్ పక్కకు పడేసిన ఉన్న దుంపలకు మాత్రం నేను మొలకలు తీసుకొచ్చి ఈ వరుసకు మాత్రం పెట్టిన. ఇవి అవే, ఇవి ఒక 10 11 పెట్టిన, అది వీడియో కూడా అప్లోడ్ చేసిన. అవి మాత్రం నేను బతికించే ప్రయత్నం చేసిన, ఒక డిఫరెంట్ వెరైటీ వస్తుందనే ఉద్దేశంతో. మళ్ళీ ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది భగవా దానిమ్మ అని చెప్పేసి తీసుకొచ్చినండి. ఇవి ఒక 5 మొక్కలు తీసుకొచ్చిన. ఒక్క మొక్క మాత్రం మనకు సక్సెస్ కాలేదు, మిగతా 4 మొక్కలు అయితే మనకు ఏనుకున్నాయి. ఇవి నాకు తెలిసి అంటు మొక్కలు అంటారా మరి ఏం లేరు ఇంకా తెలియదు, కానీ అవి నేను తీసుకొచ్చినప్పుడే వాటికి కాయలు, అదేవిధంగా పూలు, కాయలు, మొగ్గలతో ఉన్నది. ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు చూడండి, ఇది కూడా దానిమ్మనే. నేను తీసుకొచ్చి పెట్టిన మొక్కలలో మాత్రం మనకు 5 మొక్కలు తీసుకొస్తే ఒక మొక్క చనిపోయింది. నా దగ్గర ఆల్రెడీ పెద్ద మొక్కలు వేరే ఉన్నాయి, అవి 2 ఉన్నాయి. కానీ అవి చిన్న సైజు కాయలు కాగానే మనకి ఏమవుతుందంటే లోపల రెడ్గా తయారవుతున్నాయి. కాకపోతే ఇంకా స్ట్రాంగ్ అనేది, ఇంకా బలంగా అనేది తయారు కావట్లేదు. అందుకోసం భగవా దానిమ్మ అని చెప్పేసి ఇచ్చిండు. మరి ఇది ఎంత సైజ్ అవుతుంది ఏందనేది మనకు ఐడియా లేదు. సరే, ఏదేమైనా నేను 5 మొక్కలకు 4 మొక్కలు అయితే బ్రతికినాయి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ గనుపులు అండి. అక్కడక్కడ మాత్రము ఇవి పెట్టిన గనుపులు అయితే ఉన్నాయి. ఇవైతే ఏం పెద్దగా పోలేదు, మనకు డ్యామేజ్ అయితే ఏం కాలేదు. చూద్దాం, ఒకవేళ పికప్ అయితే బాగానే ఉంటుంది. కంది అయితే నేను జస్ట్ ఒక వరుసలు మాత్రం ఇట్లా నేను సాల్లాగా కోసిన, 3 రకాల కంది గింజలు వేసిన. ఇవి మీరు సాధారణంగా చూసిందంటే ఇది బఠానీ కంది అంటారు కదా, ఇవి పెద్దవి. మళ్ళీ ఇవి తెల్ల కంది అండి. ఇవి దీంట్లో మనకు కాయ మనకు రెడ్గా కాకుండా మనకు తెల్లగా ఉన్నాయి గింజలు.
అంటే ఇవి దేశవాళీ కంది లాగానే సైజు మాత్రం ఉన్నాయి, కానీ ఇవి వైట్ ఉన్నాయి. ఇది బఠానీ కంది. ఇందులోనే రెడ్ కంది గింజలు కూడా ఉన్నాయి. అవి నాటు దేశవాళీ. బహుశా ఇవి రెడ్డి అన్న చూద్దాం ఒకసారి. ఇగో చూడండి, ఇవి రెడ్. ఇవి మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి. నేను నా దగ్గర గింజలు అయిపోయేసరికి వేరే వాళ్ళని అడిగి వేయడం వల్ల దానిలో 2-3 రకాలు వచ్చినాయి చూడండి. అటువంటి కందికాయలు అయితే నేను ఆల్రెడీ తొందరగా అవి మనకు ఎండినే అవి కోసిన, ఈ వరుస మాత్రమే ఉన్నాయి. ఇవి కోసే ప్రయత్నం చేస్తా. నేను ఈరోజు వీడియోలో మాత్రం నేను ఇటువైపు మాత్రమే మొక్కలు చూపించే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి ఇది కూడా ఒకటి ఇటు భాగంకే వస్తుంది. ఇది మారేడు మొక్క అండి. ఇది మారేడు చెట్టు. ఇది పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ప్రస్తుతానికైతే పర్లేదు, మనకు ఈ విధంగా సెట్ అయిపోయినది. దీనికి మాత్రము మల్లి చెట్టు అంటారు కదా, దేశవాళీ మల్లె. ఇది కింద పెట్టి దాని చుట్టూ మట్టి పోసి ఈ విధంగా డ్రిప్ పైప్ పెడితే పర్లేదు మనకు. చెట్టు చూడండి, ఈ మల్లె చెట్టు సెట్ అయిపోయింది. ఈ చెట్టు కూడా ఓకే. ఇది మొత్తం రాళ్ళండి, రాళ్ళలో మాత్రం మనకి ఇది సెట్ అయింది. ఇది వైట్ బోగన్ విల్లా అండి. ఇది నేను ఇదంతా రాళ్ళే ఆ ప్లేస్లో నేను పెట్టి, అంటే నాకు వరుస ఉండాలనే ఆలోచనతో పెట్టే ప్రయత్నం చేసిన. లక్ ఏంటంటే సక్సెస్ అయింది. నేను ఇన్ని రోజులు పోయింది అనుకున్నా, మొన్న ఈ దారి కోసం క్లీన్ చేసినప్పుడు మాత్రము నాకు ఇది బ్రతుకున్నది, అదొకటి హ్యాపీ. ఇది వైల్డ్ ప్లమ్ అని, ఇది పండ్ల మొక్క అండి. ఇది హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన, టెరా ఆర్గానిక్ నర్సరీ నుండి తీసుకొచ్చిన ఈ మొక్క నాకు అప్పుడు 300 రూపాయలు అనుకుంటా. దీనికి మాత్రం మనం చూసినట్టయితే దీనికి ముళ్ళు ఉంటుందండి. ముళ్ళు చూడండి, షార్ప్ ఉన్నాయి ఇవి. ఇది వైల్డ్ ప్లమ్ అని. ఈ కాయ నాకు ఇంతవరకు అయితే రాలేదు. ఈ చెట్టు పెట్టి మాత్రం నేను 3 సంవత్సరాలు దాటుతుంది. చెట్టు అయితే పికప్ అయింది. చూడాలి ఈ సంవత్సరం ఏమైనా అవకాశం ఉంటే పూలు ఇట్లా వస్తే రావచ్చు. ఈ చెట్టు నేను వేరే ఒక దగ్గరికి పనికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికాడ ఉన్నది. దీనికి గెల మాత్రము G9 అయితే కాదని చెప్పిండు. G9 అయితే కాదు వాస్తవానికి. ఆ గెల మాత్రం ఎంత పెద్దగా ఉన్నదంటే మామూలుగా లేదు. కాయలు మీడియం సైజు ఉన్నాయి కానీ చాలా అస్సాలు వచ్చినాయి. మరి అక్కడ వాళ్ళు ఎరువు ఇట్లా ఏమి వేయరు, మామూలుగా జాలర్లో ఉన్న చెట్టు ఇది. వాళ్ళు ఎక్కడ నర్సరీలోనే తీసుకొచ్చి పెట్టినట. అక్కడ ఒక పిలక తీసుకొచ్చి పెట్టిన, కానీ లక్ ఏంటంటే సెట్ అయిపోయింది. దానికి ఆల్రెడీ ఇంకొక పిలక కూడా వచ్చింది. ఇవి మనం ఇప్పుడు ఈ కొత్త చెట్టు, ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు ఈ సంవత్సరం పెట్టిన చెట్టే కాబట్టి ఈ పిలక తీస్తే మళ్ళీ చెట్టు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను ఈ పిలక తీయట్లేదు. ఈ గెల కనుక ఒకవేళ సెట్ అయితే మాత్రము వేరే చోట్ల కూడా కొన్ని పిలకలు తీసి పెడదాం అనుకుంటున్నా. నాకైతే అరటి చెట్లు నాకు ఆల్మోస్ట్ ఒక 5-6 రకాల చెట్లు ఉన్నాయి. చూద్దాం, ఇది కూడా ఒక వెరైటీ వస్తుంది కావచ్చు అని చెప్పేసి పెంచుతున్నా. అంటే 10 మొక్కలు పెట్టినని చెప్పినా కదండి. ఇవి చూడండి, ఆ మొక్కలంతా హైట్ ఇది కూడా అయింది చూడండి.
కొంచెం ఈ మట్టలు మాత్రము ఒకటి గ్రీన్ ఉంటుంది, ఒకటి లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మనకు ఆ చెట్టు ఈ చెట్టు ఇంతకుముందు చూపించిన 3 చెట్లు, ఇగో ఇటు ఒకటి ఉన్నది చూడండి. ఇవన్నీ నాకు 120 నుండి 150 రూపాయల వరకే పడింది. అది కాకపోతే కవర్ లేకుండా మామూలుగా అరటి టెంక అంటారు కదా, టెంకకే ఉన్న చెట్లు ఇవి. ఇవి వరంగల్ నుండి తీసుకొచ్చి పెట్టినాయి. ప్రస్తుతానికైతే ఓకే. ఇంకొకటి చెట్టు ఉన్నది, అది లోపల ఉన్నది. ఒక్కసారి చూపిస్తే అసలు అది సెట్ అవుతుందా లేదా చూద్దాం ఒకసారి. ఇది కొంతవరకు అసలు గాలి తాకకుండా ఉండే లక్ ఏంటంటే ఇదే చెట్టు కొంచెం ఇటు ఆకులు చూడు ఎంత పెద్దగానే, ఒక 2 మొక్కలేమో డ్యామేజ్ అయిపోయినాయి. పర్లేదు, నేను తీసుకొచ్చి పెట్టిన కాడికైతే సాటిస్ఫాక్షన్ హ్యాపీగా అయితే. ఇది వైట్ నేరేడు, ఇది అంటు మొక్కే. ఇది నా దగ్గర లోకల్ నర్సరీ నుండి తీసుకొచ్చిన. ఇది చూడండి, వీటికైతే పూలు ఉన్నాయి చూడండి. వీటికి పోయిన సంవత్సరం అయితే పిందెల్లాగా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే మనకు బలంగా కాలేదు. కానీ ఇది ఆర్థర్ కాటన్ నేరేడు అని నర్సరీ మేళ హైదరాబాద్లో జరిగినప్పుడు మాత్రం తీసుకొచ్చిన. ఈ మొక్క పెట్టి నేను సంవత్సరం మీద 3 నెలలు అవుతుందండి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి. కాకపోతే పోయిన సంవత్సరం 1-2 కాయలు అయితే అయినాయి. చెట్టు అయితే పర్లేదు. దీనికి కొంచెం బలమైన సపోర్టింగ్ కర్ర ఏదైనా నాటాలి, లేకపోతే మాత్రం ఇది విరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. సేమ్ సప్తగిరి నర్సరీ మేళ హైదరాబాద్లో వాళ్ళకు ఒక స్టాల్ పెట్టినప్పుడు అక్కడ తీసుకొచ్చిన, ఇంతకుముందు చూపించిన నేరేడు మొక్కతోనే పాటుగా ఇది తీసుకొచ్చిన. ఇది జంబో వాటర్ ఆపిల్ అని, ఇది రెడ్గా ఉంటుంది. నా దగ్గర ఇంతకుముందు వాటర్ ఆపిల్ నేను అటు సైడ్ ప్లేస్లో నేను ఇంతకుముందు వైట్ పెట్టినా కదా, ఇది రెడ్ కలర్ అండి. ఇది ప్రస్తుతానికైతే సన్నగా పోయింది పైకి. చూద్దాం కొంచెం సెట్ అవుతుందా చూద్దాం. ఓకే, నో ప్రాబ్లం. మొక్క అయితే బాగానే ఆరోగ్యంగా ఉన్నది, కానీ సన్నగా వెళ్ళిపోయింది కాబట్టి దీనికి సపోర్టింగ్ కట్టెలు మాత్రం స్ట్రైట్గా ఉన్నవి పెడితే మాత్రం బాగుంటుంది. సప్తగిరి నర్సరీ మేళాలనే హైదరాబాద్లో పెట్టినప్పుడు తీసుకొచ్చిన. ఇది సంత్రా, ఇది అంటు మొక్కనే. నేను తీసుకొచ్చినప్పుడు మాత్రం ఫ్లవర్స్ ఉన్నాయి. మన ఇంటికాడ పెట్టిన తర్వాత మాత్రం సరిగ్గా రావట్లేదు. మరి వాళ్ళు ఏమన్నా మందులు వేస్తారా ఏమో తెలియదు. దీనికి సన్నని ముళ్ళు అయితే చూడండి, ఈ విధంగా ముళ్ళు వస్తున్నాయి. పూలు ఉన్నాయి చూడండి, బోగన్ విల్లా. ఇది నేను ఈ విధమైన కొమ్మ కత్తిరింపులతోనే పెట్టి ఈ మొక్కను డెవలప్ చేసిన. ఇవి ప్రస్తుతానికైతే కాకపోతే దీనికి మంచి సపోర్ట్ పెట్టాలి, ఇట్లా వంగిపోతుంది. సపోర్ట్ పెట్టి మంచి ప్రూన్ చేస్తే మాత్రం వీటి ఫ్లవర్స్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఇది లోగన్ చెట్టు. ఇది మామూలుగా మనకు లిచ్చి పండ్లలాగానే చిన్నగా వస్తాయి. కాకపోతే ఈ లోగన్ అనేది వైట్ కలర్లో ఉంటాయని చెప్పిళ్ళు. ఈ మొక్క చిన్న మొక్కను తీసుకొచ్చిన. ఇది టెరా ఆర్గానిక్ నర్సరీ హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన ఈ మొక్కను. ప్రస్తుతానికైతే మనకు చూడొచ్చు బాగానే అయింది. ఇది మాత్రం అంటు మొక్క కాదండి, ఇది నాకు తెలిసి సీడ్తోని గ్రో చేసిన మొక్క అనుకుంటా. ఎందుకంటే నేను తీసుకొచ్చినప్పుడు కింద అంటు లాంటిది కానీ ఏం లేదు. అది ఎయిర్ లేయరింగ్ అనేది కూడా నేను కరెక్ట్ గ్యారంటీ చెప్పలేను. పంపర పనస చెట్టు, ఈ చెట్టు పెట్టి నేను ఇది 4వ సంవత్సరం. ప్రస్తుతానికి పెట్టినప్పుడు మాత్రం వాటి పూత పిందెలు మంచిగానే ఉండే. పెట్టిన తర్వాత చెట్టు పెరుగుతుంది కానీ వాటికి పూత పిందెలు అయితే రావట్లేదు. ఇది పంపర పనస అని చెప్పేసి తీసుకొచ్చిన, ఇది లోకల్ నర్సరీలోనే తీసుకొచ్చిన. ఇది బోగన్ విల్లా. ఇంతకుముందు చూపించింది ఆరెంజ్ కలరు, వైట్ కూడా చూపించిన కదా, ఇటు వరుసకు పెట్టింది. ఇది పింక్ కలర్లో ఉంటాయి ఫ్లవర్స్. ఇది నేను సేమ్ దాని కొమ్మ తీసుకొచ్చే పెట్టిన. ఇది చూసినట్టయితే చూడండి, దీని ఒక సపోర్ట్ పెట్టయితే ఇంత హైట్ అయితే తీసుకొచ్చిన. సపోర్టింగ్ కర్రలకు నాకు ప్రాబ్లం అండి, అవి వెదర్ కట్లు అయితే బాగుంటాయి. పీనట్ బటర్ చెట్టు అండి, ఇది నేను ఆన్లైన్లో బుక్ చేసుకొని తీసుకున్నా. కాకపోతే దీన్ని మాత్రం మనం ఆప్షన్, ఒకవేళ అవకాశం ఉంటే పెట్టండి, లేదంటే మీ ఇష్టము. అంత ఇష్టంగా తినకపోవచ్చు కానీ బాగానే ఉంటుంది. మనకి ఇవి తైవాన్ జామ అండి. ఈ తైవాన్ జామ అంటే మామూలుగా ఇది వైటే. ఇది నేను వీటి కాయలు కూడా నాకు తెలుసు. సైజు మాత్రము ఒకటి హాఫ్ కేజీ వరకు వస్తుంది. ఇది నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు ఈ చెట్టుకు ఇవి రెండు, దీనికి రెండు ఉన్నాయి. మొత్తానికి ఈ సంవత్సరం మాత్రం పర్వాలేదు, మనకు ఒక 4-5 కాయలు అయితే ఉన్నాయి. ఇవి పికప్ అయిందంటే మనకు తెలుస్తుంది వీటి సైజ్ ఎంత వస్తుంది ఏందనేది. మనం చూద్దాం వాటి కాయల సైజు. ఇది ఒకటి ఉన్నది, ఇటు ఇదే వరుసకు ఇది ఒకటి ఉన్నది. ఇక్కడ మనకు ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఇది సీడ్లెస్ జామ్ అండి. ఇది నేను రాజమ్మ నుండి తీసుకొచ్చిన మొక్కలు ఇవే. కాదు నా బ్యాళ్ళకి ఏంటంటే ఇవన్నీ ఎయిర్ లేయరింగ్ మొక్కలే. దీనికి 500 రూపాయలు పడిందండి. ఇది సీడ్లెస్ పప్పాయ వైట్ గువా. ఇది కంప్లీట్గా పప్పాయ వైట్ అంటే సప్తగిరి నర్సరీ. ఇదైతే మేము అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినాం ఈ మొక్కలు మేము. ఇది తైవాన్ జామనే. ఇది మనకు ప్రస్తుతానికైతే ఇక్కడ ఒకటి ఉన్నది, అటు ఒకటి ఉన్నది. ఇవి సప్తగిరి నర్సరీ నుండి తీసుకొచ్చినాం. ఇది ప్యూర్ సీడ్లెస్ జామ. ఇవి 500 రూపీస్ పడిందండి. బ్యాళ్ళకి ఏంటంటే ఈ మొక్కలు మాత్రం నాకు రెండు మొక్కలు పోయినాయి అని చెప్పచ్చు, రెండు డ్యామేజ్ అయినాయి. ఇంకొకటి చూస్తారండి ఈ విధంగా ఈ కట్టె కూడా చిగుర్లు ఉన్నాయి చూడండి. మనకి ఇది బత్తాయి మొక్క అండి. వాటి ఆకులకు వీటి ఆకులకు తేడా చూడండి. రెండు మొక్కలు పెట్టినా బ్యాళ్ళకి ఏంటంటే ఒక మొక్క పోయింది. ఈ మొక్క మాత్రం మనకు ఈ విధంగా ఉన్నది. నేను ఈ ఎడ్జ్లకు మాత్రం మట్టి కొట్టుకపోకుండా అరటి పెట్టిన. ఈ వారం కానీ ఈ నెలలో మాత్రం మొత్తానికి అయితే దీనికి గెల స్టార్ట్ అవుతుంది. ఈ కింద అరటి ఉన్నాయి చూసిన పిలకలు, ఇవి పెట్టినా అండి. మనకు ఇది చూడండి, ఇది రెడ్ ఆపిల్ బేర్ అండి.
ఇక్కడ ఒక పిల్లగాడు ఇక్కడికి మేకలు తీసుకొచ్చిండు, టక్కునది కొరికేసింది. కాకపోతే ఇక్కడైతే చిగురుంది. ఇది నేను సప్తగిరి నర్సరీ కడియపు లంక నుండే తీసుకొచ్చిన. వెనక సైడ్ మాత్రము ఇదంతా సపోర్టింగ్కి మాత్రం నేను సేమ్ అరటి దుంపలు అయితే పెట్టిన. మనకు వర్కౌట్ అయితే అయింది. అంటే ఇవి అయితే మనకు కింద ఫామ్ అయిందంటే ఆటోమేటిక్గా బలంగా తయారవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఇంతకుముందు చూపించాను కదా, ఇగో పొప్పడి గింజలు. నేను మధ్యలో మధ్యలో బాగానే పోసినండి. కాకపోతే ఒక దగ్గర మొలకలు అనేది వచ్చినాయి, ఒక దగ్గర రాలేదు. సరే, ఏదేమైనా మనకు వచ్చిన ప్లేస్లో మాత్రం ఇవి నేను ఇక్కడ ఎందుకు పోసిన అంటే, కుక్క మన బ్రౌనీ ఉన్నది కదా, ఆ ఇంటికాడ ఎక్కడ నారు కావాలని పోసినా కూడా పొప్పడికాయ చెట్టు పడ్డదంటే ఖరాబ్ చేస్తుంది. అందుకోసం ఈ విధంగా అక్కడక్కడ పోసిన, ఇటు రాదనుకున్నా నేను. ఇవి మాత్రం పికప్ అయితే మాత్రం మనం పెట్టచ్చు. వీటికి సపోర్ట్గా మాత్రం మనకు దుంపలు పెద్దగా అయితే మాత్రం కిందికి జారకుంటుంటుంది. వాటర్ అనేది ఎక్కువ ఉండే కాబట్టి పర్లేదు, కొన్ని కొన్ని నీళ్ళతోనైతే బ్రతికిస్తే మనం ఒక 1 ఇయర్ అయిన తర్వాత మాత్రం ఇక అవి మనకు చావు ఉండదు వాటికి. ఇగో ఇక్కడ చూడండి, బొప్పాయి విత్తనాలు వస్తున్నాయి. ఇది Japanese rose guava, Saptagiri nursery. ఇదే దీనికి మాత్రం ఇక వాటర్ పడేటట్టు ఈ డ్రిప్ పైప్ అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టిన. ఇగో జస్ట్ చెమ్మున్నది అంతే. ఇది నాటుకాయ కాదు, ఇది హైబ్రిడ్ కాయ. మనకి ఇవి చూడండి ఎంత ఉన్నది చెట్టు. అసలు ఈ చిన్న చెట్టుకు మనకు ఒక 2 డజన్లు అయితే కాసింది. ఇది చెట్టు మీద మక్క దాకుదామని చూస్తున్నా, చూద్దాం. ఇది G9 వెరైటీకి సంబంధించింది. చెట్టు గజం ఉన్నది కావచ్చు అంతే. ఇటు రావాలి, నేను పూలు వస్తాయి చూడండి. నిమ్మ చెట్టు అయితే ఉన్నది, సెట్ అవుతా లేదా చూడాలి. లాస్ట్ ఫైనల్ అండి ఈ రోజు మాత్రం నేను లైట్ కలర్ ఉంటుంది, ఇది కొంచెం థిక్ ఉంటుంది. ఇది మనకు పింక్ వైట్ కాంబినేషన్ కలిసి ఉంటుంది. ఒక అతని ఫామ్ హౌస్ కాడ చాలా ఇష్టంగా పెట్టుకున్నాడు ఆయన. అక్కడ మాత్రం వీటి కొమ్మలు తీసుకొచ్చిన. 2 కొమ్మలు పెడితే మాత్రం ఒకటి సక్సెస్ కాకపోయినా ఇంకొకటి అవుతుంది. గాలి తాకకుండా మనం పెట్టేస్తే ఓకే. ఇవి నేను ఇవి వైట్ అండి, ఇక్కడ పెట్టినా కానీ రీసెంట్గా సెట్ కాలేదు.
ఇక ఒకటి రెండు మూడు కొమ్మలు పెడితే ఒక్కటి ఎనుకున్నా పర్వాలేదు. మనకు పెంచడం అనేది పెద్ద బ్రహ్మ విద్య కాదు. కాకపోతే ఇంకా మనం జాగ్రత్తగా ఒక టబ్బులల్లా పెట్టుకుంటే మాత్రం ఇంకా తొందరగా ఏనుకుంటుంది. కానీ మొక్కలు పెట్టిన తర్వాత కొమ్మకు కొంచెం తడి ఉండేలాగా ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఒక వైపుకు ఉన్నటువంటి చెట్లు అయితే ఇప్పుడు చూపించిన. ఈ సంవత్సరంలో నేను ఇంకో వైపుకు నేను కొన్ని చెట్లు పెట్టినా కదా, అవి కొంచెం పెద్ద చెట్లు, అవి నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. Please support my channel. Thank you అండి, thank you.